నమస్తే, welcome to our channel. మోకాళ్ల నొప్పులు చాలా మందిని ఏజ్తో సంబంధం లేకుండా వేధిస్తున్న సమస్య. మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోతూ ఉంటుంది కొంతమందికి. మరి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మోకాళ్ళల్లో గుజ్జు అరిగిపోకుండా ఉంటుంది, అలాగే అరిగిన గుజ్జును కూడా మనం రీప్లేస్ చేసుకోవచ్చు అని వివరించడానికి ఈరోజు కేరళీయ ఆయుర్వేద హాస్పిటల్ పంచకర్మ స్పెషలిస్ట్ మణిగారు మనతో ఉన్నారు. మరి చాలా మందిలో కూడా మోకాళ్ళు అరిగిపోయినప్పుడు ఆపరేషన్ కూడా వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఆపరేషన్ అవసరం లేకుండా మోకాళ్ళల్లో గుజ్జుని ఎలా పెంచుకోవచ్చు, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి, అలాగే ఎలాంటి హోమ్ రెమెడీస్ అందుబాటులో ఉన్నాయి, ఈ వివరాలన్నీ కూడా మణిగారితో మాట్లాడి తెలుసుకుందాం. నమస్తే మణిగారు, ఎలా ఉన్నారండి?
నమస్తే అమ్మ, బాగున్నానమ్మా.
ఓకే, మరి మోకాళ్ళ నొప్పులు అండి, అందరికీ మోకాళ్ళ నొప్పులు చూస్తూ ఉన్నాం ఎక్కువగా, ముఖ్యంగా ఆడవాళ్ళలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. మరి ఎందువల్ల ఈ మోకాళ్ళ నొప్పులు వస్తాయి? గుజ్జు అరిగిపోయే ఛాన్సెస్ దాకా ఎందుకు వెళుతుంది ప్రాబ్లం?
ఫస్ట్ వెయిట్ పెరగకూడదమ్మా.
వెయిట్ పెరగకూడదు.
పెరగకూడదు. పెరిగితే దాని మీదే పడిపోద్ది వెళ్ళి. ముందు మోకాళ్ళ మీద, కింద మడాల మీద పడుతుంది.
అవును.
అవి అంత మోయలేవు కదా, అంత పైన అంత బరువు కింద మోయలేవు కదా, చిన్నవి కదా.
అవును.
అప్పుడు దీనిలో మార్పు వచ్చేస్తూ ఉంటుంది మోకాళ్ళలో. అంటే మనం ఏం చేస్తామంటే ఈ నడవటం వీటి మూలంగా ఇబ్బంది ఉంది, నొప్పులు వస్తున్నాయి అని ఏదో వీళ్ళు నెగ్లెక్ట్ చేస్తారు. అవి చల్లగా మొదలెడుద్ది, అరుగుదలకు వచ్చేస్తాం మొదలు. అందుకే ఆమం కూడా తయారవుతుంది. అక్కడ అక్కడ చేరి వాటిని బాగా ఎముకల్ని కూడా పొడుస్తూ ఉంటుంది సన్న సన్నగా.
ఓకే.
అయ్యే ఇది అరుగుదలకు మొదలెడుతుంది. అదే ఆ జిగురు లాంటిది పోతుంది.
ఓకే.
అవన్నీ పొడిబారిపోతాయి ఎముకలన్నీ లోపల. మనం నడిచే కీళ్ళు రెండు ఆ కలయికలో పొడిబారిపోద్ది. అప్పుడు వీళ్ళు బాగా నొప్పి వచ్చేస్తుంది, తట్టుకోలేరు. అప్పుడు వెళ్తారు హాస్పిటల్కి, అమ్మో తట్టుకోలేకపోతున్నాం ఏంటి పరిస్థితి అని ఆపరేషన్.
అవును. ఏ వయసు వాళ్ళల్లో ఎక్కువగా ఈ ప్రాబ్లం చూస్తాం మణిగారు?
అమ్మా ఇది ముప్పై ఐదు దాటిన తర్వాత లేడీకి
ముప్పై ఐదు దాటిన తర్వాత జాగ్రత్తగా ఉండాల్సిందే.
ఉండాల్సిందే. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎముకలు ఏం పట్టలేదు, బాగా పోయింది.
ఓకే.
కాబట్టి లేడీకి ముప్పై ఐదు, మగ మనిషికి అయితే యాభై దాకా ఛాన్స్ ఉంది, పర్వాలేదు.
ఓ ఓకే.
ఆయన ఏమి చేయడు కదా ఇంట్లో మనలాగా, ఓకే ఇంట్లో తిరగ డబల్ పని చేయాలి కదా,
లేడీస్ అంటే కిచెన్లో రెండు మూడు గంటలు అలాగే నిలబడి ఉండాలి,
నిలబడాలి, పిల్లల్ని పెంచాలి, ఇవన్నీ చెయ్యాలి. అందుకని అరిగిపోవటానికి మెయిన్ కారణం.
అదే.
అంటే కొంతమంది సన్నగా ఉండి అరిగిపోతాయమ్మా, వాళ్ళకి ఆర్థరైటిస్ అన్నా ఉండాలి, లేదా వాతం ఎక్కువ ఉండైనా పాడైపోతాం మొదలు పెట్టాలి.
ఓకే.
అలా ఉంటుంది. వాతం ఎక్కువ ఉండోళ్ళు సన్నగా ఉంటారు కొంతమంది, వాళ్ళకు కూడా పాడైపోతాయి
మనం తీసుకునే ఫుడ్ వల్ల కూడా ఇలా ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయని విన్నాం మణిగారు.
ఖచ్చితంగా.
మరి ఎలాంటి ఫుడ్ తీసుకోవాలి అసలు ఈ మోకాళ్ళలో గుజ్జు అరిగిపోకుండా ఉండాలి అన్నా, మోకాళ్ళ నొప్పుల సమస్య రాకుండా ఉండాలి అన్నా మనం తీసుకునే ఆహారం ఏ విధంగా ఉండాలంటారు?
అంటే ఏ ఏజ్ వచ్చినాక మనం ఏం చేయలేమమ్మా.
ఇప్పుడు ఒక అరవై వచ్చినాక మనం ఏం చేయలేం, పోతాయి.
ఓకే.
అంటే ఈ మోకాళ్ళు పోతాయి, నడుము నొప్పి, ఈ స్పాండిలైటిస్ ఇవన్నీ పోతాయి, అరిగిపోతాయి, వాటికి ఏం చేయలేం. ఏజ్లో ఉండాలనుకో అమ్మ, వాళ్ళు కాల్షియం ఫుడ్ తీసుకోవాలి. ఆకుకూరలు, మళ్ళీ బోన్ సూపు, మళ్ళా ఖర్జూరం, ఇలాంటి పచ్చి కొబ్బరి, అన్ని కాల్షియం ఫుడ్, తేనె, ఇవన్నీ తీసుకోవాలి.
ఓకే. ఓకే.
అంటే ఫుడ్లోనే కాదు, అదనంగా కూడా తీసుకుంటూ ఉండాలి. ఫుడ్లో లేదు ఇప్పుడేమి, కాబట్టి అదనంగా తీసుకోవాలి. బియ్యం కూడా వైట్ రైస్ తినకూడదు, తినుకోకుండా ఈ బ్రౌన్ రైస్ తీసుకోవాలి, ఒక పొట్టు రైస్ తీసుకోవాలి, మొత్తం పోకుండా ఉండే రైస్ తీసుకోవాలి, అది మంచిది.
బ్రౌన్ రైస్ తినాలి. ఓకే.
అది నిజం చెప్పాలంటే అమ్మ గంజి తాగితే మంచిది.
గంజి, బియ్యం వార్చిన గంజి.
టోటల్గా చెప్పాలి టోటల్గా చెప్పాలంటే ఈ ఒక పొట్టు గంజి వార్చుకుని ఇంత ఉప్పు వేసుకుని తాగితే అసలు ఏం చేయమ్మా, ఎముకలు మంచి పట్టుతో ఉంటుంది. దీనిలో ఆయుర్వేదిక్లో నవరా అని ఒక రైస్ ఉంటుంది, ఎర్ర బియ్యం.
ఓకే.
అవి తెచ్చుకుని అవి అదే మిక్సీ పట్టుకుని తొందరగా అరుగుదలకు రాదు, ఎక్కువ తాగకూడదు, రెండు స్పూన్లంతా లేకపోతే ఒక్క స్పూన్ అంతే, అరుగుదల తక్కువ ఉంటుంది కాబట్టి బాగా బలం, బాగా బలవర్ధకమైంది.
ఓకే.
అది ఒక స్పూన్ వేసుకుని పౌడర్ లాగా గంజి కాసుకుని అది తాగొచ్చు. తాగితే ఎముకలు మంచి బలంగా ఉంటాయమ్మా. కేరళ వాళ్ళంతా అదే చేస్తారు, ఆ గంజి తాగటం, ఈ నవరా బియ్యంతో తినటం. వాళ్ళు అసలు ఆల్రెడీ అయ్యో బియ్యం తింటారు, ఆ గంజి తాగుతారు బాగా ఉప్పు వేసుకుని.
ఓకే.
దానిలో ఏమన్నా కావాలంటే తాగలేకపోతే కొంచెం ఉప్పు కారం వేసుకుని తాగేవాళ్ళు కూడా ఉంటారు.
టేస్ట్ కోసం.
అదే గంజి ఖచ్చితంగా తాగాలి. లేదా నవరా రైస్ తెచ్చుకుని ఒక స్పూన్ గంజి కాసుకుని తాగాలి.
నవరా రైస్
నవరా రైస్ దొరుకుద్ది బయట ఆయుర్వేదిక్లో. అది మంచి పట్టుగల పదార్థం, ఎముకలకి మంచి పటుత్వం వస్తుంది, నొప్పులు తగ్గిస్తుంది, ఈ ఆరకుండా ఆపుద్ది, తాగొచ్చు.
ఓకే. ఓకే.
మళ్ళా దానికి ఇంకోటి ఏంటంటే ఒక మన కలబంద ఉంది కదమ్మా, అది ఈ అరిగిపోయిన వాళ్ళకి కలబంద తెచ్చుకుని ఏడు సార్లు కడుక్కోవాలి, పంపు కింద ఏడు సార్లు కడగాలి దాని అంతా పోవటానికి.
వేస్ట్ ఉంటుంది కదా, కారుతూ ఉంటుంది జిగురు.
అదంతా పోవాలి, ఏడు సార్లు శుభ్రం కడిగేయాలి. కడిగేసి నోట్లో పెట్టుకుని మింగాలి, పచ్చిది మింగేయాలి, మింగేసి వాటర్ తాగాలి.
మింగేయాలి.
తాగితే దానివల్ల మంచి ఉపయోగం
ఆ కలబందలో ఉన్న జిగురు మన మోకాళ్ళకు వస్తుందంటారా?
వస్తుంది, బాగా వస్తుంది. మోకాళ్ళే కాదు ఎముకలన్నీ కాపాడుద్ది, మంచిగా ఉంటుంది.
ఎముకలన్నీ కాపాడుతుంది,
మళ్ళీ ఇంకోటి దీనికి చింతగింజల పౌడర్, చించాది పౌడర్ అని అంటారు దీనిలో.
అవును,
వాస్తవం చెప్పండి చింతగింజల పౌడరు అది. అది తెచ్చుకుని తుమ్మ జిగురు తెచ్చుకుని పటికి బెల్లం,
చింతగింజల పౌడరు ప్లస్
తుమ్మ జిగురు,
తుమ్మ జిగురు,
మళ్ళీ ఒక ఒక ఇది వంద, అది వంద, పటికి బెల్లం ఒక వంద వంద మొత్తం మెత్తగా అదే వేయించుకోవాలి ఆవు నెయ్యిలో వేయించుకుని మిక్సీ పట్టుకోవాలి.
పటికి బెల్లం
పట్టుకుని రోజు ఒక స్పూన్ తినాలి.
ఓకే.
ఇది చింత చింతగింజల పౌడర్ మోకాళ్ళకి బాగా పనిచేస్తుందమ్మా. అరుగుదలకు వచ్చినాటికి మళ్ళీ ఆపగలుగుద్ది, లోపల ఆ జిగురు లాంటిది తయారవుతుంది ఆ చింతగింజల పౌడర్ మనం. అంటే ఒక్కసారే రాదు, లాంగ్ తీసుకోవాలి.
ఓకే.
ఫార్టీ డేస్ తీసుకోవాలి.
హ్మ్.
ఇదంతా ప్రాసెస్ అంతా ఫార్టీ డేస్ వెళ్ళాల్సిందే ఆయుర్వేదిక్లో.
ఓకే.
అప్పుడు వాళ్ళకి రిజల్ట్ వస్తుంది.
ఆహాహా!
అప్పుడు ఈ పౌడరు ఈ తుమ్మ జిగురు కలిపి ఇది లోపల జిగురు రావటానికి అవకాశం ఉంటుంది.
హ్మ్. ఇప్పుడు ఫార్టీ డేస్ అంటే ఆపరేషన్ కంటే ఇది బెటరే కదా Mani గారు.
తింటా పని చేసుకోవచ్చు అమ్మ.
అవును. అవును.
కాస్త అది వేసుకుని మామూలుగా తిరుగుతూ ఉండొచ్చు, పని చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
ఇది ఫార్టీ డేస్లో పనిచేస్తుంది. నిప్పులు లాగుతాయి, లోపల నుంచి తేడా తెలుసుద్ది.
హ్మ్. ఓకే.
అది పొడిబారిపోయిన ఎముకలకి జిగురు తగులుతూ ఉంటుంది, తెలుసుద్ది వాళ్ళకి, నడుస్తూ ఉంటారు.
హ్మ్. జిగురొస్తుంది. తెలుస్తుంది వాళ్ళకి. ఓకే.
ఈ షుగర్ అయ్యి లేకపోతే తేనె తీసుకుంటే ఇంకా మంచిది.
హ్మ్. తీసుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ కాకపోతే.
కాకపోతే షుగర్ ఉంటే తీసుకోకూడదుగా.
హ్మ్.
కలబంద కూడా బాగా పనిచేస్తుందమ్మా.
హ్మ్.
పచ్చిది మింగితే ఎక్కడా నొప్పులు రావు.
హ్మ్.
మోకాళ్ళ దగ్గర బాగా పనిచేస్తుంది అది.
హుహు.
ఈ పోయిన జిగురంతా దానివల్ల స్ప్రెడ్ అవుతుంది చల్లగా చల్లగా చల్లగా.
హ్మ్.
కొన్ని రోజులు అంటే మింగాలి, ఒక్కరోజు తాగేది కాదు, ఒక నలభై రోజులు మింగాల్సింది అది.
అవును. కంటిన్యూయస్‌గా చేయాలి. చేస్తే రిజల్ట్.
బోన్ సూప్ తాగాలమ్మా.
హ్మ్.
దానిలో మూలిగి వచ్చేసే వరకు, మేరు అంటారు కదా, అదంతా వచ్చేసే వరకు తాగితే, బోన్ సూప్ తాగితే కూడా మంచి పని చేస్తాయి కాళ్ళకి.
హ్మ్. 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 ఈ ఆయుర్వేదంలో పంచకర్మ థెరపీస్‌లో ఏమన్నా ఉంటుందా Mani గారు ట్రీట్మెంట్?
ఉండయమ్మా, థెరపీస్ ఉండయి.
హ్మ్.
దీనిలో దీనికి పిడిచిలని చేస్తామమ్మా.
ఓకే.
చేస్తా మనం చెప్పినట్టు చేసి ఆ పిడిచిలు తీసుకుంటే వాళ్ళకి లోపల బాగా కవర్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఎన్ని రోజులని రావాలి, ఎక్కువ ఉంటుంది.
హ్మ్.
నొప్పి నడవలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఎక్కువ ప్రాసెస్ పడుతుంది
అవును. హుహు. లాంగ్ టైమ్ పడుతుంది.
పడుతుంది ఒక ట్వంటీ వన్ డేస్ చేసి ఆపి మళ్ళీ ట్వంటీ వన్ డేస్ చేయాల్సి ఉంటుంది.
హుహు.
అప్పుడు లైన్లోకి వస్తుంది. కానీ ఒక్కసారి రాదు.
ఓకే. రాదు.
వీళ్ళేం కంగారు పడతారు, రాలేదేంటి రాలేదేంటి అని కంగారు పడతారు.
అవును. అవును.
కాబట్టి ప్రాసెస్ లాంగ్ ఉంటుంది, ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది.
హ్మ్. ఖచ్చితమైన రిజల్ట్ ఉంటుంది.
కాకపోతే ఓర్చుకోవాలమ్మా.
హ్మ్. హ్మ్.
ఇది అసలు ఆయుర్వేదికే ఓర్చుకోవాలి నిజం చెప్పాలంటే, అప్పుడు కానీ లైన్లోకి రాదు.
హ్మ్. అదే. అదే మనం అనుకున్నాం గదా! ఇంతకు ముందు ఆయుర్వేదం అంటే స్లోగా రిజల్ట్ ఉంటుంది అనే అనుకుంటూ ఉంటారు అని.
ఓర్పు ఉండాలమ్మా, చాలా కావాలి.
కొంచెం ఓర్పు కావాలంటారు రిజల్ట్ చూడాలంటే. ఓకే.
ఇప్పుడు మాకు వస్తారు కదా పేషెంట్లు, మధ్యలో మానేస్తారు, వాళ్ళకి ఓర్పు ఉండదు.
హ్మ్. ఆ!
మనం ముందే చెప్తాం,
రిజల్ట్ రాలేదని మానేస్తూ ఉంటారు.
ఉంటారు,
చేయించుకున్న ట్రీట్మెంట్ కూడా వృధా అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది.
హ్మ్.
కాబట్టి ప్రాసెస్ అంతా ఫుల్గా తీసుకున్నారనుకో అమ్మ, ఇప్పుడు వీళ్ళంటి వాళ్ళు అర్థం చేసుకుంటారు, చక్కగా తీసుకుంటారు.
హ్మ్. హ్మ్.
కానీ కొంతమంది అర్థం చేసుకోరు. ఇప్పుడు వచ్చే యూత్ ఏంటి, అబ్బో తగలేదేంటి ఇప్పుడు తగలే తగలేదని అట.
హ్మ్. ఇప్పుడు ఈ మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయిన దానికి ట్రీట్మెంట్‌తో పాటు మీరు ముందు చెప్పారు కదా! వెయిట్ తగ్గాలమ్మా ముందుగా అని. ఆ వెయిట్ తగ్గడానికి కూడా ప్రాసెస్ ఉంటుందా ఆయుర్వేదంలో?
వెయిట్ తగ్గడానికి ట్రీట్మెంట్ ఉంటుందమ్మా, దాంతోపాటు డైట్ ఖచ్చితంగా చేయాలి.
హ్మ్. ఓకే. డైట్ చేయాలి.
అసలు మోకాళ్ళ నొప్పులు అంటేనే ముందు డైట్ చెప్తాను నేను, ఖచ్చితంగా చెప్తా.
డైట్ చేయాలి. ఓకే.
వాళ్ళు వెయిట్ ఉండారా అడుగుతా, ఉండారమ్మా అంటారు.
హ్మ్. హ్మ్.
వెయిట్ ఉంటేనే అది పాపం ఇబ్బంది పడతాయి.
హ్మ్.
ఉండారమ్మా అంటే ఖచ్చితంగా తగ్గాలండి, ముందు దాని నుంచి చేసుకుని రావాలి, వెయిట్ లాస్ చేసుకొస్తేనే ఇక్కడ తేలిక పడుతుంది ఆమె.
హ్మ్.
అదే చెప్తాను, వెయిట్ లాస్ చేస్తా మనం ట్రీట్మెంట్ చేయాలి. అప్పుడు రెండు విధాలు అయితేనే లైన్లోకి వస్తారు వాళ్ళు, అప్పుడు తగ్గటానికి అవకాశం ఉంటుంది.
ఓకే. హ్మ్.
ఇలాంటి రెమెడీస్ ఉంటాయమ్మా, చిన్న చిన్నవి చేసుకోవచ్చు ఇంట్లో.
హ్మ్. హ్మ్.
మంచిగానే పనిచేస్తుంది వెళ్ళకుండా.
ఆపరేషన్ దాకా వెళ్ళకుండా. ఓకే.
రోజు ఇప్పుడు ఆయుర్వేదిక్ షాపుల్లో అమ్ముతారు యారండ తైలం అని, అది తెచ్చుకుని ప్రతిరోజు రాత్రిపూట పడుకోబోయే ముందు రెండు స్పూన్లు వేసుకోవాలి. వేడి నీళ్ళతో వేసుకుని పడుకోవాలి.
ఓకే.
పొద్దున్నే ఫ్రీ అయిపోతారు, వాళ్ళకి నొప్పులు ఉండవు.
ఓకే.
ఇట్లాంటి చిన్న చిన్నవి చేసుకోవచ్చు ఇంట్లో. చేసుకుంటా ట్రీట్మెంట్ తీసుకుంటే బాగా పనిచేస్తుందమ్మా.
పనిచేస్తుంది. ఓకే. ఓకే Mani గారు.
నాకు అరవై ఏళ్ళు వచ్చినాయి కదా, నాకు ఇంతవరకు మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి అంటే వచ్చిందేమో కానీ ఈ పని చేయటం మూలంగా
ఓకే. అంటే మీరు అంత వెయిట్ ఏం లేరు కదా, అందువల్లేమో.
బాగా వెయిట్ ఉండేదాన్నమ్మా నేను. బాగా డెబ్బై దాకా ఉండేదాన్ని, డెబ్బై డెబ్బై ఐదు అట్లా ఉండేదాన్ని.
ఓకే.
ఇప్పుడు అరవైలోకి వచ్చేసా కానీ బాగా బోన్ వెయిట్ ఉండా నేను.
ఓకే.
అంటే మా ఫుడ్ వేరులేమ్మా, అప్పుడు అమ్మ పెట్టింది వేరు, అప్పుడు తిండి వేరమ్మా.
<laughs> అంతే కదా.
ఒక ఒక అది వేపుడు కారం పెడితే ధనియాల కారం, ఒక చిన్న ముంత నెయ్యి దానిలోకి యాడ్ చేసుకుని.
ఒక ముద్దకే.
ఇప్పుడు ఏదమ్మా, ఇప్పుడు ఏది అసలు ఆ తిండి ఏది?
అవును.
అది అప్పుడు మేము తిన్నది అదమ్మా.
ఓకే.
అంత ఎరువులు లేని కాయగూరలు, ఆ పూట పాలేరు తెస్తే వండిన కూరగాయలు తిన్నోళ్ళం మేము పంటలో, అట్లాంటి పంటలు తిన్నోళ్ళం. కాబట్టి మాది వేరమ్మా, మా ఎముకలు వేరు, మా తీరు వేరు.
ఓకే.
ఇవి నాకేమి రాలేదు, మోకాళ్ళ నొప్పులు రాలేదు. నేను చాలా డెబ్బై ఎనభై ఉండేదాన్ని గట్టిగా.
ఆహాహా. ఓకే, వయసుని బట్టి మీరు కూడా డైట్ చేసి కొంచెం వెయిట్ తగ్గించారు. ఓకే.
తగ్గటానికి అవకాశం కుదిరింది. అయితే ఆ ఫుడ్ నేను కొంచెం జాగ్రత్త పడ్డాలి, వయసు వచ్చింది కదా, కొంచెం జాగ్రత్త పడుతున్నాను, బాగానే ఉంది.
ఓకే.
నాకేమి నొప్పులు ఏమి లేవు. ఉండా ఇవాళ ఉండా రేపు తిరుగుతా లేచి మామూలుగా.
ఓకే.
ఎందుకంటే అప్పుడు తిన్న ఫుడ్ అంత పని చేసింది నాకు అది.
ఉపయోగపడుతుంది ఇప్పుడు. ఓకే Mani గారు, చాలా చక్కగా చెప్పారు. నిజంగా చాలా మంది ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు. మోకాళ్ళలో గుజ్జు అరిగిపోయిన దానికి ఆపరేషన్స్ దాకా వెళ్ళడము, అది ఫెయిల్ అవ్వడము, ఇలా కూడా మనం చూస్తూ ఉన్నాం రెగ్యులర్గా.
అవునమ్మా.
ఆయుర్వేదంలో మంచి రెమెడీస్ చెప్పారు. ఇవి ఖచ్చితంగా వాడుకుంటే ట్వంటీ వన్ డేస్ ఖచ్చితంగా రిజల్ట్ చూస్తారన్నారు. మాకు కూడా నమ్మాలి అనిపించేలాగా చెప్పారు, అంత చక్కగా అర్థమయ్యేలాగా. Thank you so much Mani గారు.
నమస్తే అమ్మా.